నమస్తే, welcome to C M today news. Rave పార్టీకి వెళ్లాలంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, గోవా లాంటి క్లాస్ ప్రదేశాలకు వెళ్లి లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఏపీలోని ఏలూరు జిల్లా ఉంగుటూరుకు వెళ్తే చాలు, అక్కడెక్కడో ఉంటే ఎంజాయ్మెంట్ అంతా ఇక్కడ దొరుకుతుంది. వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా? నిజమే మరి, ఒక్కసారి ఉంగుటూరు వెళ్తే పండగే పండగ. అయితే అన్నయ్య స్వర్గసీమలో అసాంఘిక కార్యక్రమాలకు అంతే లేదు. ప్రసిద్ధి చెందిన కొల్లేరు సరస్సుకు సంబంధించి నిబంధనలకు తూట్లు పొడిచి ఆక్వా సాగు చేస్తున్నా అదంతా ఎమ్మెల్యే అనుమతితోనే జరుగుతున్నాయనేది బహిరంగ రహస్యం. ఇంత జరుగుతున్నా పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు ఎక్కడా కనిపించరు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన గన్నె వీరాంజనేయులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు తనకే వస్తుందనుకున్న తరుణంలో janasena ఆ సీటు కాస్త గద్దలాగా తన్నుకుపోయింది. గన్నె ఏలూరు జిల్లాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉంటూ పార్టీ విజయానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నప్పటికీ తనను కాదని janasena కు టికెట్ ఇవ్వడం పట్ల గన్నె tdp అధినాయకుడి ముందు నిరసనలు చేశారు. ఆ తర్వాత నియోజకవర్గంలో ధర్నాలు కూడా చేసి తన బాధను అధిష్టానానికి తెలియజేశారు. అధినాయకుల బుజ్జగింపులతో గన్నె మెత్తపడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena party అభ్యర్థి ధర్మరాజుకు మద్దతిస్తూ ఆయనకు భారీ మెజారిటీతో గెలిపించారు. ఇదంతా ఇలా ఉంటే ధర్మరాజు గెలిచినప్పటి నుంచి ఇద్దరూ కలిసికట్టుగా ఉన్నప్పటికీ ఆధిపత్య పోరు తగ్గేదే లే అంటూ ఎవరికి వారే వ్యవహరిస్తున్నారు. ఎవరు క్యాడర్ను వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం తీవ్రంగా చేస్తున్నట్టు కనిపిస్తోంది. పోలీస్, రెవెన్యూ, కొల్లేరు సరస్సుకు సంబంధించి ఫారెస్ట్ ఆఫీసర్స్ తదితర పోస్టింగ్ విషయాలలో ఎవరికి వారు తమ పలుకుబడిని ఉపయోగించుకోవడం వల్ల అధికారులు అయోమయంలో పడిపోతున్నారు. పైకి నవ్వుతూ ఒకే వేదికను పాలు పంచుకుంటున్నప్పటికీ ఇరు వర్గాల కార్యకర్తలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. మరోవైపు గన్నె వీరాంజనేయులు స్థానికంగా భీమడోలులో ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో చిన్న చిన్న గొడవల దగ్గర నుండి కొల్లేరు సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు అన్నీ తానే ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు అంటున్నారు. భీమడోలు పంచాయతీలో గన్నె కుమారుడి సహాయ సహకారాలతో నిర్మిస్తున్న బహుళ అంతస్తులు భవనాలు నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నప్పటికీ ఏ ఒక్క అధికారి కన్నెత్తి చూడట్లేదంటే ఆయన ఎంత పవర్ఫుల్ గా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుందని నియోజకవర్గ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇక ఉంగుటూరులో ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా వారి అజమాయిషీతోనే చేపలు, రొయ్యల చెరువుల వ్యాపారం కొనసాగుతుందనే ప్రచారం ఉంది. అంతేకాదు, పాత రైస్ మిల్ ప్రాంతంలో రేవు పార్టీలు సదరు ఎమ్మెల్యే కనుసన్నల్లోనే జరుగుతూ ఉంటాయనే టాక్ కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో దూర ప్రాంతాలైన విజయవాడ, హైదరాబాద్, వైజాగ్ లాంటి మహానగరం నుంచి వీకెండ్ పార్టీలకు ఈ నియోజకవర్గానికి వచ్చి సరదాగా సేద తీర్చుకుని వెళ్తున్నారనే ప్రచారం ఊపందుకుంది.
ఇందులో భాగంగానే గతంలో ఈ నియోజకవర్గంలో పలు చోట్ల రేవ్ పార్టీలు పెట్టి ఎంట్రీ ఫీజు ఐదు వేల రూపాయల నుంచి పదివేల వరకు వసూళ్లు చేసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. సాధారణంగా ఈ రేవ్ పార్టీలన్నీ చేపల చెరువుల, రొయ్యల చెరువుల పైన రాత్రిళ్లు జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగా ఈ మధ్యనే ఓ janasena నేత జన్మదిన వేడుకల్లో కూడా నగ్న నృత్యాలు చేసిన సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలు సృష్టించాయి. ఇంత జరుగుతున్నప్పటికీ పోలీసు ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి వెళ్లాలంటే భయపడుతున్నారని ఇక్కడ ప్రజలే అంటున్నారు. ఎంత పెద్ద పెద్ద రేవ్ పార్టీలైనా జరిగి ఉండొచ్చు, ఏది జరుగుతున్నా సదరు స్థానిక ఎమ్మెల్యేకి తెలియకుండా జరుగుతున్నాయా అని ప్రశ్నించుకుంటున్నారు నియోజకవర్గ ప్రజలు. అయితే అన్నయ్య స్వర్గసీమలో అసాంఘిక కార్యక్రమాలు అనేకం జరుగుతున్నప్పటికీ పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎక్కడా కనిపించరు. ఇక ఉంగుటూరు నియోజకవర్గంలో ఎక్కువ శాతం చేపలు, రొయ్యల చెరువులు ఉండటంతో చెరువు గట్టుపై నిర్మించుకున్న గెస్ట్ హౌస్లో రాత్రి వేళల్లో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉంటుందనేది బహిరంగ రహస్యం. అయినా పోలీసులు అటువైపు కన్నెత్తి చూడరు. మరోవైపు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆ నియోజకవర్గంలో kodi pandalu పేరుతో కోట్లల్లో డబ్బులు చేతులు మారుతూ ఉంటాయి. ఒక్కొక్క బరిలో వందల కోట్లు చేతులు మారేందుకు సంక్రాంతికి నెల రోజుల ముందు నుండే సన్నాహాలు మొదలవుతున్నాయి. అయినా ఇదంతా అధికారిక కార్యక్రమాలన్నట్టు పట్టించుకునే పోలీస్ అధికారులే కరువయ్యారు. ప్రసిద్ధి చెందిన కొల్లేరు సరస్సుకు సంబంధించి నిబంధనలకు తూట్లు పొడిచి ఆక్వా సాగు చేస్తున్న అదంతా ఎమ్మెల్యే అనుమతితోనే జరుగుతున్నాయనేది బహిరంగ రహస్యమే. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోరనే ప్రచారము ఉంది. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే ధర్మరాజుకు వ్యాపార లావాదేవీలు ఉన్న నేపథ్యంలో ప్రజలకు సంబంధించిన వ్యవహారాలన్నీ ఆయన దూరపు బంధువైన vasuraju చూస్తూ ఉంటాడు. దీంతో vasuraju ఒక షాడో ఎమ్మెల్యేలా వ్యవహారాలు నడుపుతున్నారని నియోజకవర్గ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఏ విషయం ఉన్నా వాసురాజుకి తెలియకుండా ఎమ్మెల్యే ఏ ఒక్క పని చేయడం లేదని నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. అయితే mla dharmaraju గెలిచిన తర్వాత నియోజకవర్గానికి ఇప్పటి వరకైతే చేసింది ఏమీ లేదని ప్రజలు పెదవి విరుస్తున్నారు. ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రధానంగా త్రాగునీరు అందించడంలో కనీస ప్రయత్నం చేయడం లేదని పలు గ్రామాల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో దశాబ్దాల క్రితం గోదావరి కాలువపై కట్టిన బ్రిడ్జ్లు పునర్నిర్మాణానికి కనీస ప్రయత్నాలైనా చేస్తున్నారా లేదా అన్న సందేహాలు నియోజకవర్గ ప్రజల్లో ఉన్నాయి. ఇక ఈ నియోజకవర్గంలోనే ప్రధానంగా ఉన్న కొల్లేరు మండలాల్లో ఉన్న గ్రామాల్లో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా కొల్లేరు ఐదో కాంటూరు పరిధిలో ఉన్న గారు రైతులు చేపల చెరువులో, రొయ్యల చెరువులకు అటు ప్రభుత్వం నుంచి అనుమతులు రాక ఇటు వరి ధాన్యం పండించలేక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. mla dharmaraju వీటన్నిటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి ధర్మరాజు తన పేరును ఎంతవరకు సార్థకత చేసుకుంటారు.